హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ వినాయక నవరాత్రుల్లో ఎనిమిదవ రోజైన బుధవారం రోజు గణపతి హోమం ఇంకా పూజ చేశాము. పూర్తి విశేషాలు ఈ వీడియోలో మీకోసం. గణపతి హోమం మొదలైంది.
చత్వారి నైరుత్యాదీశానాంతం సంతతం దీర్ఘధారయా జుహోతి ఇంద్రాయ స్వాహ. ఇంద్రాయేదం నమః. ఏకం ద్వే త్రీణి చత్వారి ఉత్తరార్ధే పూర్వార్ధే అగ్నయే స్వాహ. అగ్నయ ఇదం నమః. ఏకం ద్వే త్రీ. ఓం ఉత్సవమాదాయ ఏకం.
రజనీనామయస్యాస్మాకం సహ కుటుంబానాం పిల్లపచ్చలకుల గోత్రభవస్య విజయకుమారనామధేయస్య సరిత సరితానామధేయస్యాస్మాకం సహ కుటుంబానాం కర్పూర పసుపు కుంకుమ వేసి ఇస్తారు మీకు మళ్ళా ఇంకో వాళ్ళకి అలా చుట్టూ కుడివైపు ద్వాదశ ద్వాదశాద్యం గృహీత్వా పన్నెండు సార్లు అయిపోయినాయా? నమస్కారం చేసుకోండి, లేచి నిల్చోండి. అందరి తరపున ఒకటి పెట్టండి. వేరే వాళ్ళకి మరి పంతులకు దక్షిణ ఏమిద్దాం అనుకున్నారు, వచ్చి వచ్చారా? ఫోన్పే.
కట్ చేస్తురా? మంచి పని చేస్తున్నారు.
ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ పరిష్టతి స్వాహా.
అందరం కలిసి వినాయకుడికి పూర్ణాహుతి సమర్పించాము.
అయం పూర్ణ స్వాహా స్వాహా. అయం పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తో అస్తు ఇత్యర్హంతు సుముహూర్తకాలే సూర్యాదినాం వాయిసూడ వాయిసూడ ఏంటి ఇస్తరాగు వేయద్దు. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్త అస్తు. చెప్పండి కూడా అందరూ కూడా. ఓం పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్త అస్తు ఇత్యర్హంతు.
హ్రీం స్ఫురస్ఫురభ్రంతో యజమానగుం రక్షంతు. ఓం అఘోరే పాదయ అఘోరాయత్రాయగం ఫట్ స్వాహ. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఇదం కూష్మాండబలిం దత్వా సజలం తర్పయేత్. ఇదం కూష్మాండబలిం దత్వా సజలం తర్పయేత్. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
కొబ్బరికాయలు కొట్టారు కదా, కొబ్బరికాయ మీద నీళ్ళు తీసుకోండి.
గణపతి హోమం విజయవంతంగా జరిగింది. సాయంత్రం పూజ అయిన తర్వాత పిల్లలకి ఉట్టి కొట్టే కార్యక్రమం నిర్వహించారు.
ఏ చెప్పులు ఇవ్వండి, చెప్పులు ఇవ్వండి అందరూ.
చూశారు కదా మా వినాయకుడి పూజ విశేషాలు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.